Rishi creations friends. మరి మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం రాచాల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి జాతర మరియు రథోత్సవం సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా. మరి అదేవిధంగానే మరి ఈ సంవత్సరం కూడా మరి యొక్క రాచాల సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు ఇక్కడ డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం ఈ పోటీలు అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. మరి సీనియర్స్ విభాగం మరి కొద్ది ఇక్కడ మనం డ్రా కూడా తీస్తున్నాము. శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం అయితే ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మరి స్వామివారిని కూడా మనం అయితే ఇక్కడ చూడవచ్చు. మరి జాతర సందర్భంగా ఈ పోటీలు మరి గౌరవ పెద్దల ఆధ్వర్యంలో, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఇక్కడ డ్రా కూడా తీస్తున్నాము. మొత్తం 7 జతలు పాల్గొన్నాయి. మరి నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మొత్తం 7 జతలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జతలే వచ్చాయి. పేర్లు అయితే నమోదు చేయడం జరిగింది. ఇంకా డ్రా స్టార్ట్ కాలేదు.
శివలింగ్ చాలు కదా. ఫస్ట్ ఫస్ట్ ఎనిమిది వస్తే అంటే అది
రెండు నుంచి అది మనం ఏడు లేకుండా.
మాకు కొద్దిసేపు.
టైం 1 అవుతుంది. 2కి రెడీ ఉండాలని మనం.
రైట్ అన్న. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి ఫ్యామిలీ, నంద్యాల జిల్లా. అన్న, ఎన్ని గంటలకు స్టార్ట్ అన్న? 5.
పిఆర్ పల్లి వాళ్ళకు 5.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు అండి. 2. శ్రీ లక్ష్మీ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా అండి. జూనియర్ అభిరంతు ఉగ్రతేజ. 4. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతచేర్ల, నంద్యాల జిల్లా అండి. 3. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు, దావాజిపల్లి, పానగల్, వనపర్తి జిల్లా అండి. నెంబర్ 1. శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె, అనంతపురం జిల్లా. రేసుగుర్రం రెబల్. 8.
రేసు గుర్రం రెబల్కు 8.
శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ, ఎం గోపాలకృష్ణ అండి. 6.
గోపాలకృష్ణ గారికి 6వ నెంబర్.
దేవస్థానం చిట్టి 7 అండి. దేవస్థానం చిట్టి 7. రైట్ అండి.
ఓకే ఫ్రెండ్స్, మరి 2 గంటలకు మొదటి జత స్టార్ట్ అవుతుంది. మరి ప్రతి ఒక్కరు అయితే లైవ్ చూడండి.
అన్న, ఎన్ని గంటలకు స్టార్ట్ అన్న? 1 అవుతుంది అలా టైం. హాయ్, టైం సరిపోదు. 2 గంటలకు కరెక్ట్ పెట్టు సార్.
ఓకే ఫ్రెండ్స్, మరి ಎಲ್ಲరికి thank you.
అన్న, టోకన్ రాయాలి.
మీరు రాసేయండి సార్, అది టోకెన్ రాయండి.